నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే, ఆ వైకుంఠాధీశుడు లక్ష్మీపతి శ్రీ మహావిష్ణువు గురించి. ఆయనను పూజిస్తే చాలు, మీకు సకల శుభాలు కలుగుతాయి, మనశ్శాంతి, సంపూర్ణ ఆరోగ్యము. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానము కలుగుతుంది. ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత పదవులు మీకు ప్రాప్తింపజేస్తాడు శ్రీ మహావిష్ణువు. కనుక అప్పుల బాధలు తీరాలన్నా, కనుక ధనలాభం కలగాలన్నా, వస్తులాభము కలగాలన్నా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి. కనుక ఆమెను కూడా అనుగ్రహించమని శ్రీ మహావిష్ణువుకి పూజ చెయ్యండి. శ్రీ మహావిష్ణువుకి పూజ చేస్తే లక్ష్మీదేవికి పూజ చేసినట్టే. కనుక ప్రతి శనివారము కూడా శ్రీ మహావిష్ణువుకి పూజ చేయడం వలన అమితమైనటువంటి మనశ్శాంతి, సంపూర్ణ ఆరోగ్యము, ఆయుష్, వచ్చస్సు, తేజస్సు, వాక్శుద్ధి, మనశ్శాంతి కలుగుతాయి. కనుక ఎప్పటి నుంచో అనుకోని పనులు త్వరితగతిన మీకు పూర్తి అవుతాయి. కనుక శ్రీ మహావిష్ణువు అనుగ్రహం, కరుణా కటాక్షాలు మీకు కలగాలన్నా మేము తెలియజేయు ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి అద్భుతమైనటువంటి అమృతతుల్యమైనటువంటి సకల సిద్ధులు, సకలమైనటువంటి శక్తులు కలిగించు ఈ దివ్యమైనటువంటి శ్రీ మహావిష్ణువు మహామంత్రాన్ని, నామాన్ని, అర్థాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. కనుక మొదలుగా మీ పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు యొక్క చిత్రపటం కానీ మరియు చిన్న విగ్రహం ఉన్నట్లుంటే చిన్నది దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చెయ్యాలి. కనుక ప్రతి శనివారం ఈ విధంగా మేము తెలియజేసిన ఉన్నటువంటి పూజా విధానం మేరకు మీరు చేసినట్లయితే సకల శుభాలు, సౌభాగ్యాలు మీకు చేకూరుతాయి. సుఖశాంతులతో మీరు ఉంటారు. కనుక నూట ఎనిమిది పుష్పాలు, పువ్వులు సిద్ధం చేసుకోవాలి.
పసుపు రంగు కానీ, ఎరుపు రంగు కానీ, తెలుపు రంగు కానీ పుష్పాలు నూట ఎనిమిది ఉండాలి. నూట ఎనిమిది, వంద ఎనిమిది అని తెలియజేస్తున్నాం. కనుక సిద్ధం చేసుకోండి, దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ మేము తెలియజేస్తున్నాం. మహిమాన్వితమైనటువంటి అద్భుతమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యమైనటువంటి మహామంత్రము. దీపారాధన చేయండి, మేము తెలియజేస్తున్నాం. ఒక్కొక్క పువ్వు చేత్తో పుచ్చుకోండి. నూట ఎనిమిది పుష్పాలతో నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని నామాన్ని పఠిస్తూ స్మరిస్తూ చేయండి. ఓం కేశవాయ నమః, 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 ఓం కేశవాయ నమః అంటూ ఈ దివ్యమైనటువంటి మహిమాన్వితమైనటువంటి శ్రీ మహావిష్ణువు మహామంత్రంతో ఒక్కొక్క పువ్వు చేత్తో పుచ్చుకుని పూజ చేస్తూ ఉండాలి. ఓం కేశవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం కేశవాయ నమః అంటూ శ్రీ మహావిష్ణువు చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ మీరు సమర్పిస్తూ ఉండాలి పుష్పాలు. ఇలాగ నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని ఉచ్చరిస్తూ స్మరిస్తూ పఠిస్తూ పూజ చేస్తూ ఉండాలి. కనుక ఈ విధంగా నూట ఎనిమిది పుష్పాలతో పువ్వులతో పూజ చేసిన తరువాత అగరవత్తులతో ధూపం కానీ సాంబ్రాణి ధూపం మూడు సార్లు ఇవ్వాలి శ్రీ మహావిష్ణువుకి. ఇచ్చిన తరువాత నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. నైవేద్యాలు ఏమిటయ్యా అంటే పాయసం, అన్నంతో పాయసం కానీ మరియు సేమియా పాయసం కానీ యాలకుల పొడి వేయాలి. వేసి బెల్లం ముక్క వేసి నైవేద్యం సమర్పించడం. చక్కెర పొంగలి, దద్దోజనం కానీ పులిహోర కానీ లడ్డూలు కానీ మీ సొంత చేతులతో చేసినవి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పించడం వలన అద్భుతమైనటువంటి దివ్య ఫలితాలు మీకు కలుగుతాయి. మీ మనోకామ్యాలు, మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. కనుక అద్భుతమైనటువంటి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీకు ప్రాప్తిస్తుంది. కనుక ఈ విధంగా నైవేద్యాలు సమర్పించిన తరువాత మూడు సార్లు పూజ చేసిన తరువాత పుష్పాలతో ధూపం ఇవ్వాలి. అగరవత్తులతో ధూపం కానీ సాంబ్రాణి ధూపం సమర్పించాలి. నైవేద్యాలు పెట్టిన తరువాత ఒక కొబ్బరికాయ కొట్టి మీరు నైవేద్యాలు సిద్ధం చేసుకున్న నైవేద్యాలతో పాటు ఈ యొక్క నారికేళాన్ని కొబ్బరికాయని నైవేద్యంగా సమర్పించి మూడు సార్లు కర్పూర హారతి ఇవ్వాలి. శ్రీ శ్రీ మహావిష్ణువు సమక్షంలోనే కూర్చుని అక్కడ మీరు అద్భుతమైనటువంటి రుద్రాక్షమాల స్వీకరించి తీసుకుని నూట ఎనిమిది సార్లు మేము తెలియజేయనున్నటువంటి శ్రీ మహావిష్ణువు నామాన్ని మంత్రాన్ని మీరు జపించాలి. ఓం కేశవాయ నమః, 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 ఓం కేశవాయ నమః అంటూ శ్రీ మహావిష్ణువు యొక్క ఈ నామాన్ని మీకు ఉన్నత పదవులు కలగాలన్నా, ఉన్నత ఉద్యోగాలు రావాలన్నా, మీ స్త్రీ పురుషులకు వివాహం అవ్వాలన్నా, సంతానం కలగాలన్నా, మీకు వ్యాపారాభివృద్ధి జరగాలన్నా, సంపూర్ణ ఆరోగ్యం కొరకు ఈ మంత్రాన్ని పన్నెండు లక్షల యాభై వేల సార్లు నూట ఎనిమిది సార్లు ఒక రోజుకి, అలాగే తొంభై ఆరు రోజులు జపించాలి. మరియు నూట ఎనిమిది సార్లు చొప్పున ఐదు లక్షల యాభై వేల సార్లు జపించాలి. కనుక ఒక రోజుకి తొంభై ఆరు రోజుల పాటు. కనుక ఈ విధానాన్ని అనుసరించండి. మీ శక్తి మేరకు ఈ మంత్రాన్ని స్మరించండి, పఠించండి. నీలం వస్త్రాలు ధరించాలి. బ్లూ కలర్ డ్రెస్సు వేసుకోవాలి, ఆడవారైనా సరే మగవారైనా సరే. కనుక ఈ దివ్యమైనటువంటి శ్రీ మహావిష్ణువు మంత్రాన్ని జపించండి, పఠించండి. సదా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందండి. కనుక ప్రతి శనివారము కూడా ఈ విధంగా స్వామివారి పూజ చేసుకోవడం, వారి ఆశీస్సులు పొందడం వలన లక్ష్మీ కటాక్షము, సంపూర్ణ ఆరోగ్యము, కష్టాలు బాధలు తొలగడము, శుభప్రదంగా ఉండటము జరుగుతుంది. కనుక మీకు వస్తులాభము, వస్త్రలాభము కలుగుతాయి, భూలాభము కలుగుతాయి. కనుక ఈ ఇవన్నీ అష్టధాతువుల ప్రాప్తి, అష్టైశ్వర్యం ప్రాప్తి మీకు కలిగింపజేస్తాడు శ్రీ మహావిష్ణువు. కనుక ప్రతి శనివారం పూజించండి. మేము తెలియజేసినటువంటి ఈ మంత్రాన్ని తొంభై ఆరు రోజుల పాటు జపించాలి. రోజుకి వెయ్యి ఎనిమిది సార్లు మరియు నూట ఎనిమిది సార్లు మీరు నేను తెలియజేశాను కాబట్టి జప మంత్ర సంఖ్య పన్నెండు లక్షల యాభై వేల సార్లు, ఇలాగ రోజుకి నూట ఎనిమిది వెయ్యి ఎనిమిది సార్లు, ఐదు లక్షల యాభై వేల సార్లు అయితే నూట ఎనిమిది సార్లు చొప్పున రోజుకి కనీసం మూడు గంటల పాటు జపించాలి. కనుక ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు త్వరితగతిన ఆ యొక్క మంత్ర యొక్క శక్తి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహము మీకు ఎలవేళలా కలుగుతుంది. కనుక ఈ దివ్యమైనటువంటి ఈ పరిహారం గొప్పది, దీక్ష అని కూడా అనొచ్చు. కనుక నీలం వస్త్రాలు ధరించాలి తొంభై ఆరు రోజుల పాటు. మీరు అంటే మీరు చక్కగా చేసుకున్నట్లయితే శుభప్రదంగా ఉంటుంది. కనుక ఈ శ్రీ మహావిష్ణువు యొక్క నామానికి మంత్రానికి అర్థాన్ని తెలియజేస్తున్నాం. ఓం కేశవాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం కేశవాయ నమః. ఈ మంత్రానికి అర్థం ఏమిటయ్యా అంటే, కేశవుడు అద్భుతమైనటువంటి కరుణాస్వరూపుడు. వా అనే అక్షరం ఏమిటయ్యా అంటే ఆయుష్ను పెరుగు పెంచుతుంది, వృద్ధిని, ధాతు శక్తిని, శరీరానికి బలాన్ని కలుగజేస్తుంది.
స అనే అక్షరం మరియు మీకున్నటువంటి సకల దుర్బాధలు తొలగుతాయి, దుస్వప్నాలు తొలగుతాయి, శత్రువుల బాధలు తొలగుతాయి, శుభప్రదంగా మీకు విజయం కలుగుతుంది. కనుక యా అనే అక్షరంలో ధర్మము మరియు మీకు అవ్వాల్సినటువంటి కార్యక్రమాలు నెరవేరుతాయి యా అనే అక్షరాన్ని జపించడం వలన. కనుక మీకు ప్రతి వస్తువు కానీ ప్రతి వారు కానీ మీరు చేసే ఎటువంటి కార్యక్రమం అయినా సరే మీకు ధర్మంగా విజయంగా సిద్ధిస్తుంది. కనుక అందుకే దేవతలు ప్రసాదించినటువంటి దివ్య మహిమాన్వితమైనటువంటి విష్ణుమూర్తి నామాన్ని ఋషులు మునులు యుగ యుగాలుగా తరతరాలుగా మనకి అందించారు. కనుక వాళ్ళకి నమస్కరించుకుని శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి నమస్కరించుకుని ఈ మంత్రాన్ని పఠించండి, చక్కగా జపించండి. మీకు సర్వము సిద్ధులు, సర్వము సిద్ధింపు కలుగుతుంది. కనుక యొక్క నామానికి మంత్రానికి అర్థాన్ని తెలియజేశాం. కనుక ఓం కేశవాయ నమః ఈ మంత్రాన్ని జపించండి. అర్థం తెలియజేశాను కనుక మీకు స్వ ఈ యొక్క సులభతరంగా మీకు ఉపయుక్తంగా ఈ మంత్రాన్ని మీరు సిద్ధిపరుచుకుని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందాలని మేము తెలియజేశాం. కనుక ప్రతి శనివారం కూడా ఈ మంత్రాన్ని జపించండి. తొంభై ఆరు రోజులు తెలియజేశాం. రోజుకు నూట ఎనిమిది సార్లు ఇలాగ ఐదు లక్షల యాభై వేల సార్లు సంఖ్య అయ్యే వరకు మీరు జపించాలి. ఈ తొంభై ఐదు తొంభై ఆరు రోజులు అవ అవ అవ్వకపోతే మరియు తరువాత ఇంకొక తొంభై ఆరు రోజులు వినియోగించండి. స్త్రీలైతే నాలుగు రోజులు యొక్క విడిచిపెట్టి నెల నెలకి మీరు మంత్ర సాధన చేసుకోవచ్చు. కనుక పురుషులైతే తొంభై ఆరు రోజులు కూడా తలస్నానం చేసి నీలి వస్త్రాలు ధరించాలి, నీలం రంగు వస్త్రాలు ధరించాలి. పంచి కండువ కానీ పురుషులైతే, స్త్రీలు నీలం రంగు చీర ధరించాలి. కనుక ఈ యొక్క మంత్ర సాధనలో దర్భాసనం కానీ చెక్కపీట ఉండాలి, చెక్కపీట కానీ కూర్చోవాలి. కనుక మీరు ఏ వస్త్రం అయితే ధరిస్తారో ఆ ధ ఆ ధరించినటువంటి వస్త్రం రంగు వస్త్రాన్ని మీరు తెచ్చుకోవాలి. తెచ్చుకుని ఆ పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని జపించాలి మంత్రాన్ని. కనుక దీపారాధన చెయ్యాలి. మీ శక్తి మేరకు అఖండ దీపారాధన చేస్తే ఇంకా మంచిది. అంత శక్తి లేదు అనుకుంటే గనక మామూలు దీపారాధన చేసుకోవాలి. కనుక అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క మంత్ర సాధన చేసుకోండి. చక్కగాను శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామావళి కానీ అష్టోత్తర శతనామావళి కానీ మీరు పఠించాలి. ఎప్పుడయ్యా అంటే మీకు పూజ అయిన తరువాత పూజలోను ఈ యొక్క నామాలు పఠించవచ్చు, మేము తెలియజేసినటువంటి ఈ నామాన్ని పఠించవచ్చు. మరియు ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టాలి. తరువాత మంత్ర సాధనకి ఈ మంత్రాన్ని వినియోగించుకోవాలి. కనుక మేము తెలియజేస్తున్నాం ఈ దివ్యమైనటువంటి మహామంత్రాన్ని చక్కగా మీరు పఠించండి. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీకు కలుగుతుంది. ఉన్నత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఉన్నత పదవుల కోసం చూస్తున్న వాళ్ళు, అదృష్టం కలగాల్సిన వాళ్ళు, దురదృష్టం తొలగడానికి శ్రీ మహావిష్ణువుని పూజించండి. మరియు వస్తులాభం, వస్త్రలాభము మరియు వివాహం కాని స్త్రీ పురుషులు, సంతానం లేని వాళ్ళకి ఈ మంత్ర సాధన చేసుకోండి. కనుక అప్పుల బాధలు తీరాలన్నా, అఖండ ఐశ్వర్యం కలగాలన్నా, ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు మరియు శత్రువుల బాధలు తొలగాలన్నా సరే ఈ మంత్రం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరియు మంత్రము మంత్రానికి ఉన్నటువంటి శక్తి అర్థాన్ని తెలియజేశాం గనక మీరు ఈ యొక్క శ్రీ మహావిష్ణువు పూజ ప్రతి శనివారం చేసుకోండి. కనుక ఈ మంత్ర సాధన చేయలేని వాళ్ళు విష్ణు సహస్రనామావళి కానీ మరియు శతనామావళి కానీ ఈ ఈ యొక్క నామావళిని చదువుకుని చక్కగా పూజ చేసుకుని నూట ఎనిమిది పుష్పాలతో ధూపదీప నైవేద్యాలు ఇచ్చి కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోండి. కనుక ఇవేమి నైవేద్యాలు మేము సిద్ధం చేసుకోలేము అనుకుంటే కనుక ఎంత బెల్లం ముక్క, పటికి బెల్లం ముక్కలు కానీ, రెండు అరటిపళ్ళు కానీ మీరు నైవేద్యంగా శ్రీ మహావిష్ణువుకి నివేదించవచ్చు. కనుక చూస్తూనే ఉండండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ శ్రీ మహావిష్ణువు అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు, మీ కుటుంబానికి, మీ బంధుమిత్రులందరికీ కలగాలని మేము తెలియజేస్తున్నాం. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్. నమస్కారం. ఓం శ్రీ మహావిష్ణవే నమః. ఓం కేశవాయ నమః. నమస్కారం.